నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గత ఎన్నికల సమయంలో వైసీపీ అధికారంలోకి వస్తే డేగపూడి బండేపల్లి కెనాల్ పూర్తి చేస్తానని, లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడగనని చెప్పిన మంత్రి కాకాణి రైతులకు క్షమాపణ చెప్పాలని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. మంగళవారం మండల పరిధిలోని కాగితాలపూరు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడారు.
ప్రధానమైన సమస్య Degapudi బండేపల్లి canal link canal. Kandaleru నుంచి నీళ్లు తీస్తే, ఆ మడవ తీస్తే ఇంక అసలు అడ్డే ఉండదు. అదే సోమశిల నుంచి రావాలంటే నూట నూట ఇరవై కిలోమీటర్లు. దానికోసం నేను ఇరవై ఐదు లక్షలు పెట్టి శాంక్షన్ చేసి లెవెన్ పర్సెంట్ లెస్తో ఇరవై మూడున్నర కోటితో పని మొదలు పెడితే నువ్వు అప్పుడు ఏం చెప్పాడు కాకాని గోవర్ధన్ రెడ్డి? నేను గెలిపించండి, ఆరు నెలల లోపల పూర్తి చేయకపోతే నీకు ముఖం చూపించను అన్నావు. ఇప్పుడు ఆ ముఖం ఎటు చూపిస్తున్నాడు? నాకైతే అర్థం కావట్లేదు. ఫుల్గా పౌడర్ కొట్టుకొని చూపిస్తూనే ఉండవు. నన్ను తిట్టేదానికి తప్ప ఇంక దేనికి పనికిరాదు నీ నీ ఫేసు. నేను స్ట్రైట్గా అడుగుతుండా, నీ చెప్పిన వీడియో ఉంది, నీ చెప్పిన ప్రెస్ కటింగ్స్ ఉన్నాయి, ఆరు నెలల్లో పూర్తి చేస్తాను. ఇచ్చేదే లేదు, పరిశ్రమలకు ఇస్తాను, తాగునీరుకి ఇస్తానన్నా. మేము గొడవ పెట్టిన తర్వాత ఈరోజు కండలేరు సిస్టమ్ కింద వెంకనపాళెం, పిడూరు, పిడూరుపాళెము, కట్టుపల్లి, కొలనకూదురికి మనుబోలు నుంచి నీళ్ళు ఇస్తానంటున్నారు. అసలు దేనికి తమరు మా వాళ్ళు నిలదీస్తేనా, మేము నిలదీస్తేనా నీకు? నేను ఎస్సీకి ఫోన్ చేసి ఎందుకు ఇవ్వవు అని అడిగాను. నేను పదమూడు టీఎంసీలు పెట్టుకొని కండలేరు సిస్టమ్ అంటే కండలేరు డ్యామ్ రాకముందు రైట్ ఉండే సిస్టమ్కి నువ్వు నీళ్ళు ఇవ్వవా అని చెప్పి అడిగా. సరే, అల్టిమేట్గా నీ సంగతి ఏందో చెప్పు. మనుబోలు ప్రజలకి, రైతులకి కాళ్ళు మొక్కి క్షమాపణ చెప్పు, క్షమాపణ. ఎందుకంటే నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయిపోయింది అయిపోయింది నీ సంగతి. ఇంకా మూడు నెలలు, ఈ మూడు నెలలు నువ్వేం చేస్తావు? చేయలేకపోయినావు కాబట్టి దండం రైతులకి కాళ్ళు కడిగి పూజ చేసి క్షమాపణ చెప్పి, నా వల్ల కాదు, నేను చేతకానుడిని, చంద్రమోహన్ రెడ్డి మొదలు పెడితే నేను దాన్ని పూర్తి చేయలేకపోయాను, నేను చేతులు ఎత్తేసానని చెప్పు. అప్పుడేమన్నా మా మా రైతులు నిన్ను క్షమిస్తారేమో చూస్తాం, ట్రై చేస్తాం. ఓకే. సంక్రాంతి కానుకలు, క్రిస్మస్ కానుకలు, ఎవరైనా చనిపోతే రెండు లక్షలు తెచ్చిస్తున్నారా? చంద్రన్న బీమా లేదు, బీమా లేదా? ఏం చేస్తే జగనన్న ఏం చేస్తున్నాడు మనకి? మన బిడ్డ కదా, ఎన్ని చేస్తున్నాడు అనుకున్నానే.
ఒకటి ఏమంటా
ఐదు సంవత్సరాల నుంచి లేదన్న, ఐదు సంవత్సరాల నుంచి లేదు.
మీకు సచివాలయం వాళ్ళు ఏం చేస్తున్నారా?
మాకేమనుకోరు సార్.
చెప్పినా కూడా ఎవరు
ఏ కుమార్, రేషన్ కార్డు లేదు ఐదేళ్ల నుంచి.
లేదు,
జగనన్నకి చెప్తాం అని అనేది ఉందా? అది అంత చెప్పలా?
చెప్పలేదు సార్. వాళ్ళు ఏమనుకుంటలేదు సార్, మా ఇంటి వారికి ఏమనుకోరు సార్.
మా ఇల్లు వారికి అందరికి మా అందరికి వస్తున్నాయి, మాకే రాంది.
మా ఇంటి వారికి ఏమనుకోరు సార్. ఏ ఏం వచ్చినా కూడా, ఏం సమస్య వచ్చినా కూడా మా ఇంటి వారికి రారు సార్.
మాకే ఏంది అందరికి సంఘం అంత ఇస్తారు.
అందరికీ ఇస్తారు కానీ మా సంఘం మా ఇంటి వారికి ఏం రాదు.
ఏ దీన్ని కూడా మా అంత.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.